హలో అండి, నమస్తే. Welcome to Genuine Realtors. ఈరోజు ఎక్సలెంట్ గేటెడ్ కమ్యూనిటీలో ప్రైమ్ లొకేషన్లో సేల్కి అవైలబుల్గా ఉన్న ఒక బ్యూటిఫుల్ ఇండిపెండెంట్ హౌస్ని ఈ వీడియోలో చూపిస్తున్నాము. వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేసిన north facing beautiful independent house అండి ఇది. ఇంటి ముందు ఫార్టీ ఫీట్ రోడ్ ఉంది. మంచి ప్లస్ పాయింట్ అండి ఇది. ఈ gated community location Brahmanapalli road, Sagar highway నుంచి just two point five kilometers డిస్టెన్స్లో ఉంటుందండి ఈ సైట్. లొకేషన్ హైలైట్స్ చూద్దామండి. సిరి సంపద వారు కన్స్ట్రక్ట్ చేసిన త్రీ అపార్ట్మెంట్స్ కూడా ఈ సైట్కి చాలా దగ్గరలో ఉన్నాయి. డిపిఆర్ ఇన్ఫ్రా వారు ఆల్రెడీ స్టార్ట్ చేసిన ఇండిపెండెంట్ విల్లాస్ మెగా ప్రాజెక్ట్కి ఈ హౌస్ నుంచి ఫైవ్ మినిట్స్లో రీచ్ అవ్వచ్చండి. ఫార్టీ ఎకర్స్లో డెవలప్ చేస్తున్న ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఇది. ఫైవ్ ఫార్టీ ఎయిట్ విల్లాస్ని, ఇండిపెండెంట్ విల్లాస్ని ఈ ప్రాజెక్ట్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఫైవ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఈ హౌస్ నుంచి దగ్గరలో ఉన్నాయి. ఢిల్లీ పబ్లిక్ స్కూల్, బచ్పన్, శ్లోకా ఇంటర్నేషనల్ స్కూల్, ఇండస్ వ్యాలీ, భాష్యం స్కూల్. రీసెంట్గా కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయిందండి భాష్యం స్కూల్ అయితే. అంతేకాకుండా super markets, A T Ms, banks, hospitals, gym, shopping complexes, Sunday vegetable markets ఇలా అన్నిటికీ కూడా ఈ హౌస్ చాలా దగ్గరలో ఉంది. చూస్తున్నారు కదా, హాల్ చాలా స్పేషియస్గా ఉంది with sufficient cupboards, good looking fall ceiling design కూడా ఉంది ఈ హాల్లో. మంచి క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ మెయింటైన్ చేస్తున్నారు. ఇది డైనింగ్ హాల్. చక్కటి డైనింగ్ టేబుల్ మీరు ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. స్పేషియస్గా ఉందండి డైనింగ్ హాల్ కూడా. ఇప్పుడు మనం ఫస్ట్ బెడ్రూమ్ చూసేద్దాం. ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉందండి హౌస్లో. సఫిషియెంట్గా షెల్ఫ్స్ కూడా ఉన్నాయి. బ్యూటిఫుల్ ఫాల్ సీలింగ్ డిజైన్ ఉంది. వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేసిన నార్త్ ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్ ఇది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా వాష్రూమ్ ఉంది. మంచి క్వాలిటీ శానిటరీ యాక్సెసరీస్ ప్రొవైడ్ చేస్తారండి అన్ని వాష్రూమ్స్లో కూడా. స్టోరేజ్ పర్పస్ లాఫ్ట్ కూడా ఉంది రూమ్లో. చక్కటి రెసిడెన్షియల్ ఏరియాలో మంచి పీస్ఫుల్ లొకేషన్లో ఉందండి ఈ గేటెడ్ కమ్యూనిటీ. ప్రైమ్ లొకేషన్లో మంచి క్వాలిటీతో కట్టిన ఈ హౌస్కి ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ ఎయిటీ ల్యాక్స్, నెగోషియబుల్ ఉంటుంది మీ మోడ్ ఆఫ్ పేమెంట్ని బట్టి. ఈ హౌస్ కొనడానికి మీరు ఇంట్రెస్టెడ్గా ఉన్నట్లయితే డిస్క్రిప్షన్ బాక్స్లో డైరెక్ట్గా ఓనర్ నెంబర్ని ప్రొవైడ్ చేస్తాము, మీరు కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూసేద్దాం. స్పేషియస్గా ఉందండి ఈ రూమ్ కూడా. ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంది. సఫిషియెంట్గా షెల్ఫ్స్ ఇచ్చారు. Good looking fall ceiling design ఇచ్చారు. పక్కనే ఉన్న ఈ హౌస్ ఆల్రెడీ సేల్ అయిపోయిందండి. ఈ గేటెడ్ కమ్యూనిటీలో చక్కటి ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. మంచి రెసిడెన్షియల్ ఏరియా. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గా వాష్రూమ్ కూడా ఉంది.
ఇది కామన్ వాష్రూమ్. చూస్తున్నారు కదా వెంటిలేషన్ ఎంత ఎక్సలెంట్గా ఉందో హౌస్లో. ఇప్పుడు కిచెన్ చూసేద్దాం. స్పేషియస్గా ఉందండి ఈ కిచెన్. వాల్స్కి అంతా కూడా డిజైనర్ టైల్స్ ప్రొవైడ్ చేశారు. సఫిషియెంట్గా షెల్ఫ్స్ ఉన్నాయి. ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా ఉంది. సఫిషియెంట్గా షెల్ఫ్స్ ఇచ్చారు. సపరేట్ పూజా మందిరం ఉంది ఈ హౌస్లో. వాల్స్ అంతా కూడా వైట్ కలర్డ్ డిజైనర్ టైల్స్తో కవర్ చేశారు. లుక్ చాలా బాగుంది. హాల్ నుంచి బాల్కనీలోకి ఎంట్రీ ఉంది. బాల్కనీ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సరౌండింగ్స్ ఒకసారి చూసేయండి. చక్కటి బ్యూటిఫుల్ ఇండిపెండెంట్ హౌసెస్ కనిపిస్తున్నాయి. హై క్వాలిటీ టేక్ వుడ్తో చేసిన మెయిన్ ఎంట్రన్స్ డోర్ని ప్రొవైడ్ చేస్తారు ఈ హౌస్కి. స్పేషియస్ కార్ పార్కింగ్ ప్లేస్ ఉంది. పార్కింగ్ ప్లేస్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. ఇంటి ముందు గ్రానైట్ ర్యాంప్ ఉంది. అలాగే పైకి వెళ్ళడానికి గ్రానైట్ స్టెప్స్ ఇచ్చారండి. టెర్రస్ కూడా స్పేషియస్గా ఉంటుంది కాబట్టి చిన్న చిన్న ఫంక్షన్స్ని హ్యాపీగా సెలబ్రేట్ చేసేసుకోవచ్చండి. చూడండి టెర్రస్ ఎంత స్పేషియస్గా ఉందో. మీ అభిరుచికి తగినట్లుగా టెర్రస్ గార్డెన్ని కూడా మీరు ఇక్కడ మెయింటైన్ చేసుకోవచ్చు. ఈ గేటెడ్ కమ్యూనిటీ సరౌండింగ్స్ని ఒకసారి చూసేయండి. ఎంత వెల్ డెవలప్డ్గా కనిపిస్తుందో. చుట్టుపక్కలంతా కూడా చక్కటి డీసెంట్ ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. అంతేకాకుండా సిరి సంపద వారి అపార్ట్మెంట్స్, డిపిఆర్ ఇన్ఫ్రా వారి ఇండిపెండెంట్ విల్లా ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఈ హౌస్కి సరౌండింగ్స్లో ఉన్నాయి. Hospitals, banks, A T Ms, vegetable markets, అన్ని బేసిక్ నెసెసిటీస్ కూడా ఈ హౌస్కి దగ్గరలో ఉన్నాయి. ఇంత చక్కటి లొకేషన్లో హౌస్ కొనుక్కునే అవకాశాన్ని మీరు మిస్ చేసుకోకండి. డిస్క్రిప్షన్ బాక్స్లో డైరెక్ట్గా ఓనర్ కాంటాక్ట్ నెంబర్ని ప్రొవైడ్ చేస్తాము. మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే సైట్ని కూడా విజిట్ చేయండి. Thank you for watching.